12 ఏళ్ల చిన్నారి ఆవుల్ని మేపడానికి అడవికి వెళ్ళింది. మధ్యాహ్నం వేళ ఒక చెట్టు కింద కూర్చొని సద్ది తింటుంది. సరిగ్గా అదే ఆవు మీద ఒక చిరుతపులి దాడి చేసింది. తిండి వదిలిపెట్టి ఆ చిన్నారి ఆవు వైపు పరిగెత్తింది. తన చేతిలో కర్రతో పులిపైన దాడి చేసింది. అంతే, చిర్రెత్తుకొచ్చిన చిరుతపులి ఆవును వదిలేసి ఆ చిన్నారిపై పంజా విసిరింది. ఒకవైపు చిన్నారి అరుపులు, మరోవైపు చిరుతపులి గాండ్రింపులు. ఈ శబ్దాలు విన్న చుట్టుపక్కల వారు పరుగు పరుగున అక్కడికి వచ్చారు. కానీ వాళ్ళు ఏమీ చేయలేక ప్రేక్షక పాత్ర వహించారు. చిరుతపులితో ఆ చిన్నారి ఒక్కతే పోరాడింది. తన వద్ద గల పదునైన కర్రను చిరుతపులి కంఠంలో పొడిచింది. చిరుత నేలకూలి ప్రాణాలు వదిలింది. ఆ చిన్నారి పేరు ఝల్కారీబాయి. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని బుందేల్ఖండ్ ప్రాంతంలో ఉన్న భోజలా గ్రామంలో ఒక నిరుపేద దళిత కుటుంబంలో పుట్టింది. చూడటానికి అచ్చం ఝాన్సీ లక్ష్మీబాయిలా ఉండే ఝల్కరి ఝాన్సీ సైన్యంలోనే మహిళా విభాగమైన దుర్గా వాహినికి కమాండర్గా పనిచేసింది. ఆంగ్లేయులతో వీరోచిత పోరాటాలు చేసిన వీరనారి ఆమె. ఆధిపత్య కుల సమాజం కారణంగా చరిత్రకు అందకుండా పోయింది బహుజన శివంగి ఝల్కరి. చరిత్రను మార్చేసిన మనువాదులు. 1857 తిరుగుబాటును అణిచివేసిన అర్ధశతాబ్ది విజయోత్సవ సభలను బ్రిటిష్ ప్రభుత్వం లండన్లో జరుపుకున్న సందర్భంలో దానికి పోటీగా లండన్లో ఉన్న నాటి భారత యువత 1857 విప్లవ చరిత్రను యాద్గార్ దివాస్ పేరిట వేడుకగా జరుపుకున్నది. దీనికి నాయకత్వం వహించింది తర్వాత the Indian war independent రాసినది వీర సావర్కర్. ఆ వేడుక సందర్భంలో రాణి లక్ష్మీబాయిని ఈ యువకులు 1857 తిరుగుబాటు వీరనారిగా, విప్లవ రాణిగా గౌరవిస్తూ ఆటపాటలతో సభలు జరుపుకున్నారు. తర్వాత జవహర్లాల్ నెహ్రూ తన డిస్కవరీ ఆఫ్ ఇండియా పుస్తకంలో ఝాన్సీ రాణిని ఆదర్శంగా చిత్రించారు. బిఎల్ వర్మ, సుభద్రకుమారి చౌహాన్, సుందర్లాల్ వంటి సాహిత్యకారులు తమ రచనల్లో ఆమె వీరత్వాన్ని కొనియాడారు. ఆ తర్వాత పాఠ్యపుస్తకాల్లో, చరిత్ర పుస్తకాల్లో, అకాడమీల్లోనూ ఆమెను వీర పోరాట వనితగా చిత్రిస్తూ ప్రభుత్వం విస్తృత ప్రచురణలు కొనసాగించింది. కానీ 1857 తిరుగుబాటులో అనేక మంది దళిత మగవాళ్ళు, మహిళలు బ్రిటిష్ సైన్యాలను ఎదురొడ్డి చేసిన వీరోచిత విప్లవ పోరాటాలు, ప్రాణత్యాగాలు, జాతీయోద్యమాలు చరిత్రలో కనిపించవు. ఈ వివక్షను గ్రహించిన దళిత యువత 1960 తర్వాత 1857 తిరుగుబాటులో అణగారిన కులాల చరిత్రలను వెలికి తీయటం, పరిశోధించి రాయటం మొదలుపెట్టింది. అట్లా అనేక చారిత్రాత్మక దళిత నాయకులు, నాయకురాలని, వారి పోరాటాలను, స్వరాజ్యం కోసం వారి బలిదానాలను బయటకు తెచ్చారు. అట్లా మట్టి పొరల నుంచి బయటికి తీసిన వాళ్ళలో ఝల్కారీబాయి, ఊదాదేవి, మాతాదీన్ బంగి, చత్రం జాతవ్, బల్లూరామ్ మెహతర్, బంకే చమేర్, వీరపాసీలు ప్రముఖులు. వీరి చరిత్రలు చరిత్ర పుస్తకాల్లో కీర్తింపబడుతున్న ఆధిపత్య కులాల కన్నా ఉన్నతమైనవి, ఆదర్శమైనవి. వీరి చరిత్రలు పుస్తకాల్లో లేకున్నా స్థానికంగా ప్రజల నోళ్లలో కథలుగా, పాటలుగా ప్రసిద్ధి పొందుతున్నవి.
సావర్కర్ తన పుస్తకంలో ప్రచురించినట్లు ఝల్కారీబాయి ఝాన్సీ రాణికి దాసి కాదు. ఝల్కారీబాయి ఝాన్సీ లక్ష్మీబాయి ఏర్పాటు చేసిన మహిళా సైన్యంలో కమాండర్. ఝాన్సీ సైన్యంలో కమాండర్గా ఝల్కరీ. ఝల్కారీబాయి 22 నవంబర్ 1830లో బుందేల్ఖండ్ ఝాన్సీలోని భోజలా గ్రామంలో పుట్టింది. తల్లి ధనియా, తండ్రి మాల్చంద్ కోరి కులానికి చెందినవారు. చిన్ననాడే తల్లి చనిపోతే తండ్రి అన్నీ తానై పెంచాడు. తండ్రికి ఒక్కటే సంతానంగా ఉన్నందున అల్లారు ముద్దుగా పెంచాడు. ఝల్కారీబాయి పశువులు కాసేందుకు అడవికి పోయేది. 12 ఏండ్ల వయసులో అడవిలో పులి పశువుల మీద పడితే పశువులను కాపాడేందుకు పులితో తలపడి చంపింది. ఇంకేముంది, 12 ఏండ్ల ఆడపిల్ల పులిని వేటాడి చంపిన వార్త ఆ చుట్టుపక్కల మారుమ్రోగింది. ఈ వార్త ఝాన్సీరాణి లక్ష్మీబాయి దాకా చేరింది. ఆమె సైన్యంలో సైనికుడిగా ఉన్న పూరన్ కుటుంబానికి చేరింది. అట్లాంటి వీరత్వం ఉన్న అమ్మాయిని కోడలుగా చేసుకోవాలని పూరన్ తల్లి ఇష్టపడింది. ఝల్కారీబాయి వివాహం సైనికుడు పూరన్తో జరిగింది. పూరన్ కుటుంబం ఝాన్సీ కోటకు దగ్గరగా ఉన్న నయాపురా బస్తీలో నివసించేది. ఆ కుటుంబం బట్టలు నేసే పేదరిక కోరీ కులానికి చెందినది. పూరన్ సైన్యంలో చేరి కుస్తీ, కత్తిసాము, తుపాకీ, ఫిరంగులు పేల్చడం, గుర్రపు స్వారీ నేర్చుకున్నాడు. ఝల్కరీ అప్పుడప్పుడు సైనికుడైన భర్తతో రాజ్మహల్కు వెళ్ళేది. ఝల్కరీ రూపురేఖలను చూసిన ఝాన్సీ లక్ష్మీబాయి ఈమె అచ్చు తనలాగే ఉందని ఆశ్చర్యపోయింది. ఆమెను ఎట్లా అయినా మహిళా సైనిక దళంలో చేర్చుకోవాలనుకున్నది. భర్త పూరన్ ప్రోత్సాహం, ఆమెకు స్వతహాగా ఉన్న ఆసక్తితో ఝల్కారీబాయి భర్త దగ్గర గుర్రపు స్వారీ, కత్తి యుద్ధం, మల్ల యుద్ధం, ఫిరంగులు పేల్చటం, బాణ విద్యలు నేర్చుకున్నది. సైనికుడైన భర్త పూరన్, ఝాన్సీరాణి లక్ష్మీబాయి ప్రోత్సాహంతో యుద్ధ నైపుణ్యాలు వంటబట్టించుకున్న ధీరవనిత ఝల్కారీబాయి. ఒక అంటరాని కోరి కులం దళిత మహిళా సైనిక దళానికి నాయకురాలుగా ఎదగడం సాధారణ విషయం కాదు. ఝల్కరీతో పాటు బరిషన్, మోతీబాయి జూహి, సుందర్, ముందర్, కాశీబాయి లాంటి అనేక మంది మహిళలను ఆమె ఆదర్శంగా చేసుకుని సైన్యంలో చేరారు. ఆంగ్లేయులను బెంబేలెత్తించింది. బ్రిటిష్ గవర్నర్ జనరల్ ఆజ్ఞతో 1854లో ఝాన్సీ రాజ్యం ఆంగ్లేయుల పాలనలో కలుపబడింది. అట్లా కలుపబడిన రాజ్యాన్ని తిరిగి సాధించిన కొన్నాళ్లకే మరలా బ్రిటిష్ సైన్యాలు కోటను సమీపిస్తుంటే వారిని పారదోలటానికి మహిళా సైన్యం యుద్ధానికి సన్నద్ధమైంది. ఝాన్సీ రాణికి రక్షణ కల్పించాలంటే ఝాన్సీ రాజ్యాన్ని కాపాడుకోవాలని ఝల్కారీబాయి తన తోటి మహిళా సైనికురాళ్లకు చెప్పి ఉత్తేజితుల్ని చేసింది. ఆ మహిళా సైనికులు తుపాకులు ఉన్న వాళ్ళు తుపాకుల్ని పేల్చారు. లేని వాళ్ళు ఇటుకల్ని విసురుతూ తెల్లవాళ్ల మీద దాడి చేశారు. పూరన్, ఝల్కారీబాయి బ్రిటిష్ సైనికుల్ని చిత్తు చేశారు. కానీ తెల్లవాళ్లు ఝాన్సీ కోటను చుట్టుముడుతున్నప్పుడు ఝాన్సీ రాణిని సురక్షిత ప్రాంతానికి పంపించే ఆలోచన చేసింది ఝల్కరీ. ఎందుకంటే రాణి యొక్క రక్షణ బాధ్యత మహిళా కమాండర్గా ఝల్కరీపైనే ఎక్కువ ఉంది. ఈ ఆలోచనకు ఆమె దగ్గర మిత్రులు, స్నేహితులు సమ్మతించారు.
ఒకవైపు బ్రిటిష్ సైన్యాలు కోట ద్వారాలను ఆక్రమించుకుంటుంటే ఝల్కరీ, పూరన్లు భీకర యుద్ధంలో ఉండి సైన్యాన్ని ముందుకు నడిపిస్తున్నారు. ఇంకోవైపు 1857 తిరుగుబాటు విప్లవకారుడని పుస్తకాల్లో పేరున్న తాంతియా తోపే బ్రిటిష్ సైన్యాన్ని ఎదిరించలేక పారిపోయాడు. ఝాన్సీ రాణి లక్ష్మీబాయి కూడా తన దత్తపుత్రుడిని వీపున కట్టుకొని రాత్రివేళ గుర్రంపై కూర్చొని ఝాన్సీ కోటకు దండం పెట్టుకుని నమ్మకమైన సైనిక పటలంతో ఉత్తర భారతం వైపు వెళ్ళిపోయింది. ఝాన్సీని కాపాడింది జల్కరీనే. ఝాన్సీరాణి వెళ్ళిపోయేదాకా బ్రిటిష్ వాళ్లను ఏమార్చడానికి కాలయాపన వ్యూహంతో ఝల్కారీబాయి చర్చలకు సిద్ధమా అనే వర్తమానం పంపింది. ఝాన్సీరాణి పేరుతో ఝాన్సీరాణి దుస్తులు ధరించి ఝాన్సీరాణి రూపురేఖలున్నందువల్ల బయట వారెవరూ గుర్తుపట్టలేదు. తానే ఝాన్సీరాణి అని బ్రిటిష్ వాళ్లతో తలపడింది ఝల్కారీబాయి. ఆ యుద్ధంలో ఝల్కరీ భర్త పూరన్ వీరమరణం పొందారు. ఝల్కరీ కత్తి విసురులకు, చతురతకు ఆంగ్లేయులు బెంబేలెత్తిపోయారు. ఆమె వందలాది ఆంగ్లేయులను కత్తికోకుండగా చంపేసింది. హఠాత్తుగా ఆమె గుండెల్లో ఒక దొంగ దెబ్బ దిగితే కింద పడేలోపే ఆమె శరీరం తూటాల జల్లెడ అయింది. ఒక వీరనారిగా అమరత్వం చెందింది. భారత ప్రథమ స్వాతంత్ర్య సంగ్రామంలో మహిళా యోధురాలిగా ఝల్కారీబాయి బ్రిటిష్ సైన్యంతో పోరాడిన స్ఫూర్తి బుందేల్ఖండ్ దళిత సమాజానికే కాదు, దేశంలోని మహిళా సమాజానికే గొప్ప గౌరవం. ఝాన్సీరాణి ఒక మగధీరుడిలాగా బ్రిటిష్ సైన్యానికి వ్యతిరేకంగా పోరాడి వీరమరణం పొందినదని అనేక సాహిత్యాలు, చరిత్రలు వచ్చినాయి. ఆ అబద్ధపు చరిత్రను ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. ఝల్కారీబాయి చరిత్ర దేశమంతా ఝాన్సీ లక్ష్మీబాయి చరిత్రలాగా విస్తరించకపోవటం కూడా వివక్షే. కానీ ఝల్కరీ వీరత్వాన్ని చూసిన బ్రిటిష్ గవర్నర్ జనరల్ ఒకరు భారత మహిళల్లో ఒక శాశ్వతమైన ఝల్కరీబాయిలా పోరాడి ఉంటే తాము ఎప్పుడో పారిపోవాల్సి వచ్చేదని జూన్ 4, 1858లో డైరీలో రాసుకున్నాడు. ఆమె దేశభక్తి, శక్తియుక్తులు దేశానికి, మహిళలకు ఎంత ఆదర్శమో తెలుస్తుంది కదా! ప్రతి బహుజన మహిళ మరో ఝల్కరీ కావాలి. ఝల్కారీబాయి స్ఫూర్తితో ప్రతి మహిళ పోరాడాలి. అయితే నేడు పోరాడాల్సింది కత్తితో కాదు, పెన్నుతో, ఓటుతో పోరాడాలి. బహుజన మహిళలు రాజకీయం చేయాలి. ఎమ్మెల్యేలు, ఎంపీలు అవ్వాలి. చట్టాలు చేయాలి. పాలన సాగించాలి. చదువుతో పాటే రాజకీయమూ చేయాలి. అన్నింట్లో రాణించాలి. ప్రతి బహుజన మహిళ ఝల్కారీబాయి కావాలి. బహుజన రాజ్యం సాధించడమే ఝల్కరీబాయికి మనం ఇచ్చే నిజమైన నివాళి.